డీప్ ఫేకులు ఏఐలు.
అదని చెప్పి కంటే ఆళ్ళు రోడ్డెక్కి కూర్చొని నన్నెవరో ట్రాప్ చేస్తున్నారంటే అయిపోద్ది కదా!
అది అసలు నేను చెప్పాను కదా, ఎదురు కంప్లైంట్ పెట్టి పట్టురావాలి.
హ్మ్. పెట్టాలి కదా! అవును.
అప్పుడు రెండోసారి ఎట్లాంటిది ఏదో పని చేయడానికి భయపడతారు.
అవును. హ్మ్. ఇప్పుడు మొన్న ఈ గుంటూరు మీ ఎమ్మెల్యే ఆయన షేక్ నజీరా ఎవరో ఆయన మీద కూడా వచ్చింది కదా!
నజీర్ అంతే కదా, ఓపెన్ గానే వీడియోనే కదా అది, కంప్లైంటే చెప్పింది, అమ్మాయి బయటకు వచ్చినే మాట్లాడింది.
హ్మ్. వీడియో వచ్చింది కదా! హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక్కడ సేమ్.
హ్మ్.
వీటన్నిట్లు అక్కడేమో కేవలం వీళ్ళు ప్రొవోక్ చేపిస్తేనా లేకపోతే అమ్మాయిలే ప్రొవోక్ చేసింది కనబడింది, కానీ వాళ్ళని కామాంధులు అన్నాం, వీళ్ళందరూనేమో ఇది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని మార్చి పారేశారు పార్టీలో వాళ్ళు ఈ ఉదంతం దగ్గర.
హ్మ్. అవునా? హ్మ్.
మీరు నాలుగు రోజుల క్రితం అకస్మాత్తుగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది, ఏమని, మనం కుట్రలకి సిద్ధంగా ఉండాలి అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది పార్టీలో వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తనలు, వ్యక్తిగత వ్యవహారాలు ఉంటాయి,
హ్మ్.
అలాంటి వాటిని తీసుకొచ్చి మన మీద రుద్దుతుంటారు పార్టీ మీద, అట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి అని అని పవన్ కళ్యాణ్ గారు తన ఎదురుగుండా కార్యకర్తల కార్యకర్తల నాయకులతో చెప్పారు అని హరిప్రసాద్ గారి పేరు మీదన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది.
హ్మ్. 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 ఒక లెటరొచ్చింది. హ్మ్.
బాగానే ఉంది. అప్పుడు ఆ రోజున కూడా ఏంటి ఇది అకస్మాత్తుగా అనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు కారణం ఇది, ఈ కేసు రాబోతుందని వాళ్ళకి ముందే తెలుసు, ఈ అమ్మాయి బయటికి రాబోతుంది, అందుకని వాళ్ళు ముందుగా ఎలక్ట్ చేసినట్టు కనబడుతుంది.
హ్మ్. ముందే తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆయన పంతం నానాజీని ఎవరో ఆయన, మేము ఆయన్ని సమర్థిస్తాము, ఆయన మీద కుట్ర పన్నుతున్నారు అంటే ఎలా కరెక్ట్ అవుతుంది ఇది?
హ్మ్. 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 హ్మ్.
తాతాజీనో నానాజీనో సంథింగ్ ఎవరో.
ఆ! నానాజీ. హ్మ్.